Hi guys, welcome back to our channel Kumbam Yamuna vlogs. So ఈరోజు వీడియో ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎటు పోయింది అసలు వీడియోసే రావట్లేవు, ఉందా లేదా, షార్ట్స్ పెట్టట్లే, లాంగ్ వీడియోస్ పెట్టట్లే అని అనుకుంటున్నారా? నేనైతే చిన్న ట్రిప్కి వెళ్ళినా, అందుకని చెప్పేసి వీడియోస్ అన్నీ పెండింగ్ పడిపోయినాయి. ఇంక ఇప్పటి నుంచి తప్పకుండా కంటిన్యూగా వస్తూనే ఉంటాయి అన్నమాట. నాకు అక్కడ కుదరలేదు, అందుకని చెప్పేసి నేను పెట్టలేదు అన్నమాట. సో ఫస్ట్ అయితే మేము ఆ నైట్ టైం ఎక్కడికి వెళ్ళాం అనుకుంటున్నారో, షాపింగ్కి అయితే వెళ్ళినాము. వెళ్ళడం వెళ్ళడమే ఫస్ట్ మా ఆయన సెలెక్ట్ చేసుకోమని చెప్పిన, ఎందుకనంటే ఆయనది కొంచెం ఎక్కువ తీసుకునేట్టున్నాయి ఆయనకి, అందుకని చెప్పేసి ఆయననే తీసుకోమన్నా. తర్వాత పిల్లలకి తీసుకొని లాస్ట్ నేను తీసుకుందాం అనుకున్నా, కరెంటు పోయింది సడన్గా అక్కడ షాపింగ్ మాల్లో, అందుకే అట్లుందన్నమాట. సో ఆ రోజు నైట్ అసలు షాపింగే చేయకుండా నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకొని వచ్చాము. ఇంకా అదే చెప్తున్నా, నేనైతే ఏమేమి తీసుకున్నానో మీకు చెప్తున్నా, అండ్ ఎక్కడికి వెళ్తున్నానో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేద్దాం. వీడియో అయితే మొత్తం చూసి ఒక్క లైక్ అయితే ఇచ్చేసి వెళ్ళండి అబ్బా.
సో మేము ఏమేమి తీసుకున్నామో మీకు చూపిస్తా, చూసేసేయండి. ఫస్ట్ అయితే మా హస్బెండ్వి చూపిస్తా. ఇవి రెండు షర్ట్స్, ఇవి రెండు షర్ట్స్, ఇవి త్రీ టీ షర్ట్స్. ఇవి సెవెన్ హండ్రెడ్కి త్రీ వచ్చినాయి, అందుకే నేనే తీసుకో అంటే తీసుకున్నాడు, వద్దు అన్నాడు, నేనే తీసుకో అని బలవంత పెడితే తీసుకున్నాడు అనమాట. ఇవి త్రీ. ఇవి కలర్స్ ఏమో ఏమేం కలర్స్ నాకు అంత కలర్స్ చెప్పడం రాదు. ఇవన్నమాట. ఇంక ఈ సంచి వచ్చేసి ఇంకొక సంచి కూడా అడిగాను, బట్ ఇవ్వలేదు అక్కడ షాపింగ్ మాల్లో. ఈ సంచితో ఒక యూజ్ ఉంది అందుకని చెప్పేసి ఇంకా తీసుకున్నాను. వాళ్ళే ఇచ్చారు, అది నేనేం అడగలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మా హస్బెండ్వే. ఇవి పంచలు అంటారు కదా అవన్నమాట. ఇదేమో మా మామయ్య గారికి, ఇదేమో మా హస్బెండ్కి. ఇది డైరెక్ట్ పెట్టుకోవడానికి వస్తుంది అంట కదా ఇట్లా హిప్కి, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నారు. ఇదేమో నార్మల్ కట్టుకునేది, మా మామయ్యకి ఒకటి, మా హస్బెండ్కి ఒకటి అన్నమాట. ట్రిప్కి నేను, మా హస్బెండ్, మా ఇద్దరు పిల్లలు, మా మామయ్య గారు అంటే మా హస్బెండ్ వాళ్ళ డాడీ వెళ్తున్నాం అన్నమాట. అందుకని మామయ్యకి కూడా తీసుకున్నాం ఒక జత, ఒకటే జత ఎక్కువ. ఇవి టూ ప్యాంట్స్, ఆ షర్ట్స్ మీదకి two pants and two white shirts. ఆ పంచల మీదకి రెండు వైట్ షర్ట్లు, ఒకటి మా హస్బెండ్కి, ఒకటి మా మామయ్యకి, ఇవన్నమాట. ఇవి ఇక్కడ వరకు మా హస్బెండ్వి మొత్తము. నెక్స్ట్ నావి మా పిల్లలవి చూపిస్తా, చూసేసేయండి. ఫస్ట్ మా బాబువి చూపిస్తా. ఇవి వాడికి ఎక్కడికైనా నార్మల్గా బయటికి వెళ్ళినప్పుడు వేయడానికి లేవని చెప్పేసి ఈ టీ షర్ట్ ఒకటి, ఇంకొకటి ఈ టీ షర్ట్ ఒకటి తీసుకున్నా. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇవి రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్కి వచ్చినాయి. ఇవి రెండు ఫైవ్ హండ్రెడ్.
ఇవి ఈ షార్ట్స్ ఇవి రెండు కలిపి త్రీ హండ్రెడ్కి వచ్చినాయి. ఇవి ఒక జత మా బాబుకి. అండ్ ఇంకా మా హస్బెండ్ మా మామయ్య కూడా వైట్ తీసుకున్నారు కదా, ఇంకా అందుకని చెప్పేసి మా రిషి బాబుకి కూడా వైట్. ఇదిగోండి వైట్, వాళ్ళిద్దరు వాళ్ళు ముగ్గురు వైట్. అంటే ఎలా, తాత సారీ సారీ అంతే, తాత కొడుకు మనవడు ముగ్గురికి అన్నమాట సేమ్. నెక్స్ట్ మా పాపకు చూపిస్తా ఇప్పుడు. పాపం ఎప్పుడు పైన నేను మ్యాక్సిమము మా పాపకే ఎక్కువ తీసుకుంటా, కానీ ఈసారి మాత్రం ఆమెకే తక్కువ అయిపోయినాయి. అంటే చాలా ఉన్నాయి ఆమెకు ఆల్రెడీ, అందుకని చెప్పేసి ఆమెకి ఎక్కువ ఏం తీసుకోలేదు. ఆమెకు వచ్చేసి ఈ టూ ఫ్రాక్స్, ఈ టూ ఫ్రాక్స్ ఆమెకు వచ్చేసి, ఇదొకటి పింక్, ఇదొకటి బ్లూ, ఇవి రెండు. ఏమంటుంది విన్నారా, నా ఫేవరెట్ పింక్ కొన్నావా అంట.
మరి రెడ్ ఎవరు కొనాలి?
రెడ్ ఎందుకు
నాకు ఇష్టం అది.
నీకు ఇష్టమా? కొందాంలే ఈసారి దసరాకైనా దీపావళికైనా. ఇవి రెండు అన్నమాట ఆమెకి. జున్నివి కొంచెం పక్కకు ఆరేసుకోపోనానా, కొంచెం ఆమె బాటిల్ కవర్లో పెట్టడం వల్ల వాటర్ లీక్ అయ్యి మొత్తం తడిచిపోయినాయి అన్నమాట, అందుకనే పెట్టుకోమని చెప్తున్నా. ఇంకా నేను వచ్చేసి టాప్స్ ఉన్నాయి ఆల్రెడీ, వాటి మీదకి ఒక four leggings, white, black, maroon.
wow.
ఇక్కడేసి నాన్న, ఇక్కడేసి ఇక్కడేసి అక్కడేసి, white, black, maroon, navy blue. ఇవి ఒక్కొక్కటి త్రీ ఫార్టీ నైన్ పడ్డాయి, త్రీ ఫిఫ్టీకి ఒకటి. అండ్ ఇదొక డ్రెస్, ఇదొక డ్రెస్, ఇవి రెండు కలిపి ఎంత, ఫిఫ్టీన్ హండ్రెడ్, సెవెన్ ఫిఫ్టీకి ఒక డ్రెస్ పడింది, ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నమాట ఇవి మొత్తం, ఇవి రెండు కలిపి. ఇదిగోండి ఇది టాప్, ఇదేమో బాటమ్, చున్నీ. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇట్లా త్రీ పీస్ సెట్స్ తీసుకోవాలి, లెగ్గిన్లు, టాపు, చున్నీ మొత్తం ఒక దగ్గరికి వస్తుంది, ఇలా అయితే కొంచెం యూనిక్గా కూడా ఉంటాయి అని చెప్పేసి ఒక్కటే జత అనుకొని ఫస్ట్ ఇది తీసుకున్నా. అండ్ వీటికంటే ముందు ఒకటి రామ గ్రీన్ తీసుకున్నా పార్టీ వేర్, కానీ ఎందుకులే అనిపించింది, ఇంకా ఇప్పుడు అవసరం లేదు కదా, అవసరం ఉన్నప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి ఇంక ఇదొక డ్రెస్, ఇంక ఇదొక డ్రెస్ తీసుకున్నా. అస్సలు లేవు అని చెప్పేసి ఎక్కడికైనా వెళ్తే వేసుకోవడానికి నాకు అస్సలు బట్టలు ఆగ, ఊరికనే ఖరాబ్ అయిపోతాయి, ఎందుకో తెలియదు, ఇంకా అందుకని చెప్పేసి ఇలా అన్నమాట.
మమ్మీ మూత తీయవా? మూత తీయ.
ఇదొక డ్రెస్, పర్పుల్ ఎప్పుడు వేసుకోలే నేను ఎక్కువ, సో పర్పుల్ బాగుంటుంది అనుకొని తీసుకున్నా, చూడాలి బాగుంటుందో బాగా బాగోదో. ఇవి రెండిట్లో ఏదైనా ఒక డ్రెస్సే వేసుకుంటా, రెండు డ్రెస్సులు వేసుకోను, మళ్ళీ ఒక డ్రెస్ ఏదైనా పండుగ వచ్చినప్పుడు వేసుకోవచ్చు అని.
ఇదేమో బాటము, చున్నీ. చున్నీ అయితే బాగా నచ్చింది నాకు, చున్నీ మంచిగా అనిపించింది. చమ్కీస్ వచ్చినాయి, కనిపిస్తున్నాయా? అట్లా వచ్చింది, అందుకే బాగా నచ్చింది నాకు. నేను ఎప్పుడు తీసుకోను ఇట్లా, ఇంక ఇదే ఫస్ట్ టైం తీసుకోవడము. ఇంకా ఆల్రెడీ వైట్ కలర్ ప్లాజో ఉంది నా దగ్గర, సో అదే యూజ్ చేస్తా, ఇది దాచిపెట్టేస్తా, దేనికన్నా యూజ్ అవుతుంది కదా అట్లా. వీటి వరకు అన్నమాట. ఇంక ఇప్పుడు ఇవి స్టిచ్ చేసుకోవాలి, కుట్టుకోవాలి, అంటే సైడ్స్కి వేసుకోవాలి ఇక, ఎందుకంటే మేము పోయేది రేపే ట్రిప్కి, అందుకని చెప్పేసి. సో గైస్ ఇప్పుడైతే ఇంక ఇల్లంతా మొత్తం సర్దుకోవాలి, గిన్నెలన్నీ తోముకోవాలి, బెడ్షీట్లు అయితే మిషన్లో వేసేసిన. గిన్నె అంటే సడన్గా బుక్ చేసుకోవాల్సి వచ్చింది టికెట్స్. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో వీడియో అయితే ఇదే అన్నమాట. నేను తీసుకున్న మీకైతే నచ్చినాయి అనుకుంటున్నా. ఎక్కువ కాస్ట్ పెట్టి అయితే మేమేం తీసుకోము, మాకున్నంతలో మేమైతే అడ్జస్ట్ అవుతాం, ఎక్కువ పోవాలని అయితే మాకేం ఉండదు అన్నమాట. అందుకని చెప్పేసి ముందే మెన్షన్ చేస్తున్నా. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. తప్పకుండా ఏం చేయాలి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. అండ్ మనల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే చాలా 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 పెద్ద thanks. Already మీకు ఈ విషయం తెలుసు, నేను ఎందుకు అక్క ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటా అనుకుంటారు, కానీ చెప్పాలి కదండి, మీరు సపోర్ట్ చేస్తే నేను ఇక్కడ వరకు వస్తున్నా అన్నమాట. ఇంకా ముందుకైతే వెళ్ళాలని కోరుకుంటున్నా, దేవుణ్ణి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా అన్నమాట. సో చూద్దాం ఎక్కడి వరకు పోతుందో, మన ప్రయాణం ఎంతవరకు నడుస్తుందో. సో గైస్ కొంతమందికి అనిపించవచ్చు ఇవి కూడా చూపించాలా, నువ్వు గినుక కొనుక్కున్నావు ఎందుకు అమ్మ అవసరమా అని అనుకుంటారేమో కొంతమంది. అందరిని అంటలేను, అలా అనుకునే వాళ్ళకి చెప్తున్నా అన్నమాట. అలా మాత్రం అనుకోకండి. అంటే నాకు సంబంధించిన ఏ చిన్న విషయమైనా మీతో షేర్ చేసుకోవాలనే కదా నేను ఛానల్ క్రియేట్ చేసుకుంది. నేను అంటే నాకు ఓన్గా ఒకటి ఉండాలని కదా, నేను బిల్డ్ చేసుకోవాలనే కదా ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటున్నా. సో అలా అయితే అనుకోరని అనుకుంటున్నా. సో వీడియో అయితే నచ్చితే ఏం చేయాలి, తప్పకుండా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా పని ఉంది గైస్, ఇప్పుడు చాలా మాట్లాడదాం అనుకున్నా కానీ ఇంకా నా వల్ల కాదు. ఎక్కడిదక్కడ ఎక్కడ వేసినా గొంగలు అక్కడే అన్నట్టుగా ఎక్కడ పెంట అక్కడే ఉంది. సో నేనైతే పనంతా చేసుకోవాలి, ఇంకా బెడ్షీట్లు విండుకోవాలి, చెప్పిన కదా ఇదంతా చాలా సో అండ్ సో చాలా పని ఉందన్నమాట. ఇంక ఈ పనంతా చేసుకోవాలి, అందుకే వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నా. Thanks for the watching, bye, love you all. చెప్పడం మర్చిపోయినా, బిల్ ఎంత అయింది అనుకుంటున్నారు కమెంట్ చేస్తారా? ఏం కమెంట్ చేయాలి అక్క చెప్పేసి అంటారా, చెప్పేస్తా చూడండి. మాల్లో వాటికైతే ఇంత అయిందన్నమాట, Five thousand seven hundred and ninety four అయింది మాల్లోవి, సిఎంఆర్ మాల్లోవి. అండ్ వేరేవి చూపించానుగా విడిగా తీసుకున్న వైట్కి టూ ప్యాంట్స్, వైట్ షర్ట్స్ అవన్నీ కలిపి మొత్తం అవి అయితే టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అయినాయి. అవి మాత్రం అవి బిల్ ఇవ్వలేదు, నార్మల్ షాప్లో తీసుకున్నాము, అందుకే నాకు గుర్తుంది, ఫోన్పే చేసింది నేనే కాబట్టి. అవి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్, ఇవి five thousand seven hundred and ninety four. ఇంకా మొత్తం ఎంత అయిందో మీరే మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి, ఓకేనా?